ప్రభు కృప మీకు ఎప్పుడు తోడై నడిపించునుగాక. నేటి ధ్యానం కొరకు కీర్తనలు ఇరవై రెండవ సంకీర్తన ధ్యానం చేద్దాం. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో అనుభవాలు ఉంటాయి. బాధపడినవి, సంతోషించేవి, అలాగున ఎన్నో జీవితంలో అనుభవాలు ఉంటాయి. ఈ అనుభవాలు ఇతరులకి ఎంతో ఉపయోగకరంగా ఉండొచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా వాళ్ళకి మేలు చేయొచ్చు. కొంతమంది కొన్ని పాఠాలు అనుభవాల ద్వారానే నేర్చుకుంటారు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న దావీదు రచించిన ఈ అద్భుతమైనటువంటి కీర్తన మాటలతో వర్ణించలేనంత గొప్పది. దానికున్న విశిష్టత సామాన్యమైనది కాదు. దావీదు ఎంతగా దేవుని హృదయానుసారుడో ఈ కీర్తన మనం ధ్యానం చేస్తే చెప్పొచ్చు. దేవుని ఆత్మచేత నింపబడ్డాడు అని ఈ కీర్తన చదువుట ద్వారా మనము తెలుసుకోవచ్చు. మరి ఈ రోజున నీ ఆధ్యాత్మికమైన స్థితిలో కలుగుతున్న ప్రతి అనుభవాన్ని అనేక పాఠాలకు ఆపాదించగలిగితే ఇతరులకి మేలు చేసిన వ్యక్తి అవుతావు. ఈ కీర్తన యేసుక్రీస్తు ప్రభువారి కొరకు దేవుని ఆత్మచేత నింపబడిన వాడై పాడుతారు, రాశారు. భవిష్యత్తులో జరగబోతున్న ఒక గంభీరమైన వర్తమానం, యేసుక్రీస్తు యొక్క బోధ యొక్క సారాంశం. ఆయన పడిన శిలువ వేదన, సజీవంగా తిరిగి లేవడం, ఇవన్నీ కూడా ఈ కీర్తనలో ప్రవచనాత్మకంగా బోధించాడు దావీదు. అంటే ఎంతగా దేవునితో ఉంటే ఇంత గొప్ప విషయాలు తెలుస్తాయి. ఒక దినాన పేతురు ఇతర శిష్యులతో యేసు ప్రభు మాట్లాడుతూ, ఈ ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని అంటే ఒక వ్యక్తి అంటాడు, అయ్యా నిన్ను ఏలియా అనుకుంటున్నారు అన్నాడు. ఇంకా ఎవరన్నా చెప్తారంటే ఇంకొక వ్యక్తి చెప్తారు, అయ్యా నీవు యిర్మీయావి అంటారు. అప్పుడు పేతురుతో ప్రభు, పేతురు నువ్వేమనుకుంటున్నావు అని అంటే, నువ్వు దేవుని కుమారుడు అని నేను అనుకుంటున్నాను అన్నాడు. ఈ విషయం నీకు బయలుపరచబడింది, ఎవరితో మాట్లాడొద్దు ఈ విషయమై అని చెప్పారు. మన ఆధ్యాత్మికమైన జీవిత అనుభవంలో ఇంతగా దేవునితో దగ్గరగా ఉండగలిగితే ఎంత బాగుంటుందో అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం ఎలా ఉందో మొట్టమొదటిగా చదివితే మనకు అర్థమైపోతుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాట మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరో వచనంలో ఉంటుందన్నమాట. నా దేవా నా దేవా నన్ను చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు అని. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని చెయ్యి విడిచిపెట్టాడు అని దాదాపుగా ఏడు వందల యాభై సంవత్సరాలకి ముందే ప్రవచనం చెప్తున్నాడు దావీదు. దేవుడు చెయ్యి విడిచిపెడితే అది నరక బాధ లాంటిది అని మనం యేసుక్రీస్తు వారు పలికిన మాటను బట్టి చెప్పచ్చు. నన్నెందుకు నువ్వు చేయి విడిచిపెట్టావు? తండ్రి అయిన దేవునికి తెలుసు యేసు ప్రభు వారిని ఎందుకు విడిచిపెట్టాడు అని అంటే, పాపులైనటువంటి ప్రజలు నిత్య జీవానికి వారసులవుట కొరకు, పాపపు శిక్షను భరించకుండా ఉండుట కొరకు, లోకములో ఉన్న వారి ప్రతి పాపమును మోయుటకు తండ్రికి అభిష్టమాయనని యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క మరణాన్ని గురించి ప్రస్తావన ఉంటుంది. దేవుడు చేయి విడిచిపెట్టడం ఏంటి అని అంటే యేసుక్రీస్తు మరణాన్ని చూడలేక విడిచిపెట్టి ఉన్నాడు. దేవుడు తనను విడిచిపెట్టడం అనే భయంకరమైనటువంటి ఈ సందర్భం ఎవరికి జరుగుతుందో వారి ఒంటరితనం, దుఃఖం, భయంకరమైన వేదన వాళ్ళకు ఉంటుంది. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అనుభవాన్ని బట్టి మనం చెప్పవచ్చు. దేవుని మీద వారు పితరులు నమ్మకం ఉంచారట, వారిని దేవుడు రక్షించాడట. నిజమే ప్రియులారా, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులందరూ కూడా ప్రభు అయిన మెస్సీయ గురించి కనిపెడుతున్నారు. ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడని రకరకాల ఆలోచనలు ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు కొరకు ఎదురు చూసిన వారు ఆయన వారిని రక్షిస్తాడని, వారిని విడిపిస్తాడని, వారి బంధకాలలో నుంచి, అసమాధాన పరిస్థితుల నుంచి లేవనెత్తుతాడని మనము నమ్మవలసి ఉంది. అది ప్రవచనం ఎప్పుడో రాయబడింది. ప్రవచనాల నెరవేర్పు యేసు క్రీస్తు వారి యొక్క జననం అని మనందరికీ బాగా తెలుసు. వాస్తవానికి మొదటి పేతురు మూడు పద్దెనిమిది ప్రకారం చూస్తే ఆ బాధలు, ఆ వేదనలు అన్నిటినీ మనము భరించాలి. అయితే మనకు మారుగా యేసుక్రీస్తు ప్రభువారు బలి అయ్యారు. ఆయన బలియాగం మన జీవితంలో ఎంతో రక్షణ ఆనందాన్ని అనుగ్రహించింది. నీ భారం ఏదైతే ఉందో, నీ వేదన ఏదైతే ఉందో దాని అంతటి నుంచి తప్పకుండా విడిపిస్తారు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే అయ్యా నేను మొరలెడుతున్నాను, నాకు సహాయం చేయమని. ఈ రోజున నీవు దేవుణ్ణి వేడుకోగలిగితే నీ భారాన్ని ఆయన తేలికగా చేయగలుగుతాడు. నీ వేదనను ఆయన తప్పక విడిపిస్తాడు.
నాకు శ్రమ వచ్చింది, సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. దేవుడా, మీరైనా నాకు సన్నిహితంగా ఉండండి, మీరైనా నన్ను విడిచిపెట్టకండి అని దేవుణ్ణి వేడుకుంటున్న పరిస్థితి. భయంకరమైనటువంటి వృషభములు అనేకములు చుట్టుకున్నాయని చెప్తున్నాడు. వృషభములు అనగా ఎద్దులు. ఎద్దులను ఎందుకు పోల్చాడు అంటే బలమైన జనాంగానికి సూచన. ఈ బలమైన జనాంగం కలిగిన వారందరూ కూడా యేసు క్రీస్తు ప్రభువారిని పట్టుకుని బంధించి ఇలాగే చిత్రహింసలకు గురి చేసి ఆయనను సిలువ వేయాలని ఆలోచన. దేవుని ఆలోచన లేకుండా వారు వారు ఎవరిని అప్పగించలేరనే సంగతి వారికి అర్థమైంది. అందుకని యూదాని సిద్ధం చేశారు. ఇది బలమైనది అని అంటే ఈ బలమైనది యేసు ప్రభు వారు చుట్టూ చుట్టుకున్నది. చీల్చున్నట్లుగా సింహం వలె వారు నోర్లు తెరుచున్నారు. శాపనార్థాలు, కొంపు నోరు. యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన తర్వాత మూడు గంటలకే మరణించారు. ఇంకా ఆ సిలువలో ఏలాడుతున్న దొంగలు మాత్రం అలాగే ఉన్నారు. రోమా ప్రభుత్వం వారికి ఒక చట్టం ఉంది. అదేంటంటే సిలువ మీద ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే సిలువ వేయబడ్డాడో అప్పటి నుంచి సాయంత్రం ఐదున్నర ఐదు గంటల లోపులో అతనికి శిక్ష ఖరారు చేయాలి. వీలైతే ఊరైతే ఊరిని పబ్లిక్గానే తీయాలి. ఇది సిలువ మీద ఉన్న దొంగల యొక్క పరిస్థితి. అయితే ఆ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు మూడు గంటలకి చనిపోగా ఆ పక్కనున్నటువంటి వారు ఇంకా బ్రతికే ఉంటుండగా వారి ఎముకలను విరగొట్టేస్తారు, చేతులను విరగొడతారు. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వస్తే వీళ్ళని తీసుకుపోతారు అని, ఇక ఎన్నడూ అట్టి పని చేయవద్దు అని ఘోరమైన శిక్ష ఉరి శిక్ష, లేకపోతే శిలువ శిక్ష. అప్పుడు ఈ శిక్షలు ఖరారు చేసేవాళ్ళు. యేసు ప్రభు మరణానికి అడ్డుకొయ్య నిలువుకొయ్య మీద మరణించాలని పాత నిబంధన లేఖన పరిశోధనలో ఉన్నాయి. కనుక ఆయన వద్దకు తేయబడినటువంటి గొర్రె పిల్ల వలె అలాగ బలి అవ్వాల్సి ఉంది.
దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క మరణం మన జీవితానికి సంతోషాన్ని తెచ్చింది, గాయాల నుంచి కట్టింది, దుఃఖం నుంచి విడిపించింది, చెడుతనం నుంచి రక్షించింది. అప్పుడు ఒక ఎముక కూడా ఇరగొట్టలేదు యేసు ప్రభు వారు. మరి మిగతా వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోతారని వాళ్ళిద్దరి కాళ్ళు విరగొట్టడం జరిగింది. అందుకనే ఒక ఎముక కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి విరగొట్టబడలేదు అని. అయితే వేదన ఉంది, భయంకరమైన పరిస్థితి ఉంది, తట్టుకోలేనటువంటి దుఃఖం ఉంది. కారణం ఏంటంటే తండ్రి అని దేవుడు చేయి విడిచిపెట్టేశాడు. తన జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఎన్నడూ కూడా చేయి విడిచిపెట్టగా రాత్రనక పగలనక ఓ యేసుక్రీస్తు ప్రభు వారితో ఉండి నిలబడిన ప్రతి స్థలంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరిగిస్తూ అనేక హృదయాలు ప్రభు త్రిప్పబడుతూ సమాధానం చేత నడిపించబడుతున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దేవుని కొరకు జీవించగలిగితే ఎంత ధన్యకరంగా ఉంటుంది నీ బ్రతుకు. యేసుక్రీస్తు మాదిరై ఉన్నప్పుడు ఆయన ఎన్నడూ నీ చేయి విడువడు అనేది గుర్తుపెట్టుకుని ఆయన మార్గంలో ముందుకు సాగిపోతే నీ జీవితం ఎంత ధన్యంగా ఉంటుంది. ఆయన మరణించినప్పుడట నిందించారట, అవమానించారు, ఆయన వస్త్రాల కొరకు చీటీలు వేసుకున్నారు. అందుకంటున్నాడు, నా దేవా నాకు సహాయం చెయ్యి, నాకు దూరంగా ఉండకు, ఖడ్గం నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించమంటున్నాడు. ఇందాకేమో ఎద్దుల కొరకు చెప్తాడు, ఇప్పుడేమో కుక్కల కొరకు చెప్తున్నాడు. కుక్కలు అశుద్ధమైన జీవులు, అపవిత్రమైనవి. భక్తుని యొక్క జీవితం ఆధ్యాత్మికంగా అప్పటికి ఎంతో పరిశుద్ధంగా ఉంది. బెత్షెబాతో పాపము చేయటానికి ముందు ఆ పరిశుద్ధమైన హృదయం కలిగినటువంటి వ్యక్తి ఆత్మ సంబంధమైన బలమును ఆలోచనలో కలిగి ఉన్నాడు. అందుకనే నీవే నా బలము అని చెప్తూ ఉన్నాడు. కుక్కలు నన్ను చుట్టుముట్టే అంటున్నాడు. కుక్కలు అసహ్యమైనవి, అవి ఎప్పుడు కూడా మొరుగుతూ ఉంటాయి. అలాగనే యేసు ప్రభు చుట్టూ మొరుగుతూ కేకలేస్తూ ఉన్నారు, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ శిలువ నుంచి దిగిరా దిగిరావు అంటున్నారే. పొరపాటున ఒకసారి దిగితే గుండుల్లో గుణపం పడిపోద్దరికి.
అయితే ఆయన దిగి వచ్చాడు అని అంటే బలమైన కార్యం అక్కడ తప్పక జరుగుతుంది. నీ ఆత్మీయ స్థితిలో హృదయాన్ని మరింత బలపరుచుకొని ఆధ్యాత్మికమైన సిద్ధపాటు కలిగి ఎప్పుడు ఎట్టి పరిస్థితి వచ్చినాను వాటన్నిటిని ఎదుర్కోగలిగిన ఆత్మ సంబంధమైన ధైర్యము దయచేయమని ప్రార్థన చేయవలసిన వారే ఉన్నారు. నా బలము నీవే అని చెప్తున్నటువంటి దావీదు ఆత్మీయ అనుభవం అది. అందుకనే కుక్కల బలం నుండి నన్ను తప్పించమంటాడు, సింహం నోటి నుంచి నన్ను రక్షించమంటాడు, గురుపోతుల కొమ్ముల్లో నుండి నన్ను రక్షించి ఉత్తరం ఇచ్చి ఉన్నావు అంటాడు. ముందేమన్నాడు? రక్షించు, సహాయం చేయని దావీదు పలికారు. ఆ తర్వాత ఏమన్నాడు? ఇటు ఇటు పరిస్థితుల నుంచి నన్ను విడిపించావు, నన్ను రక్షించావు, నాకు సహాయం చేసావని చెప్తున్నాడు. ఎలాగున ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని బలపరుచుకోగలిగితే మరింత ఆయనలో నమ్మకంగా ఉండగలుగుతారు కదా, ఆయన సాక్షులుగా జీవించగలుగుతారు కదా. నీవు నీ జీవితంలో అసమాధానం ఉండుంటే, కుక్కలు మొరుగుతున్న పరిస్థితుల్లో నీకుంటే, సింహం లాంటి బలమైన వ్యక్తులు నిన్ను చీల్చాలని ఆలోచన కలిగి ఉంటే, గురుపోతులు లాంటి కొమ్ములు తిరిగినటువంటివి ఓ ఏదో విధంగా కీడుని చేయాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే, ఎందుకంటే తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. నా జీవితంలో ఇది జరిగింది, నా బ్రతుకును స్థిరపరచుకున్నాను, ఆయన స్తుతించకుండా నేను ఉండలేను అని చెప్తూ ఇశ్రాయేలు వంశంలో ఉన్న వారిని పిలిచి ఇక భయపడకండి, ఆయన స్తుతించండి. ఎందుకంటే మనం బాధపడే బాధలోంచి ఆయన మనం చూసి బాధలోంచి విడిపిస్తాడు. మనము ఆయనకు మొరపెట్టినప్పుడు మహాసమాజంలో ఆయన గురించి కీర్తనలు పడేలాగా అద్భుతమైన కార్యాలు చేస్తాడు. మొక్కుబడులు చెల్లిస్తానంటున్నాడు. మరి నువ్వు మొక్కుకున్నావా? మొక్కుకుంటే మొక్కుబడి చెల్లించేవా? పాప రావాలని, మాయ రావాలని, పలానా చుట్టం రావాలని ఎప్పుడు ఎప్పుడు మాట్లాడావు?
అంతే తప్ప దేవుడికి ఇలా నేను చేయగలిగితే నా పరిస్థితులు బాగుంటాయి అనే ఆలోచన లేకపోవడం విచారకరం. బయట వారు వచ్చి మనకు కలిగిన వాటిని అపహరించడానికి ప్రయత్నం చేస్తే మనము మౌనంగా ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే అది మనది, మనము సొంతం చేసుకున్నది. ఎదుటోళ్ళు వచ్చి లాగేసుకుంటానంటే ఎలా కుదురుతుంది? అలాగే గొప్పది రక్షణ, ఇది ఎదుటోళ్ళు లాగేసుకునే పరిస్థితి అయిపోతుంది. ఎందుకంటే అవకాశం నీకు వచ్చినప్పుడు నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఇలాగే జరుగుతుంది. కనుక నీ జీవితంలో దేవునికి లోబడి ఆయన వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోగలిగితే భోజనము చేత తృప్తి పడతావు, చెడుతనము నుంచి దూరం అవుతావు, ఆయన నిత్యము స్తుతించగలుగుతావు. కీర్తనకారుడు తన యొక్క మరొక ఆధ్యాత్మికమైన అనుభవంలో, నేను భూదిగంతములో ఉండి మొరపెడుతున్నానయ్యా, నీ వైపు తిరుగుతున్నాను, శత్రు యొక్క పరిస్థితి నుంచి నన్ను విడిపించు అని తను ప్రార్థన చేసి దేవునికి అప్పగించుకుంటున్నాడు. ఈ రోజున ప్రయాణమైన, పనిగైనా, ఇతరమైన కార్యమైనా, ఇట్టి కార్యక్రమమైనా ప్రార్థన చేసి ప్రార్థన చేత ప్రారంభించగలిగితే జయముగా నీ జీవితంలో ఉండగలుగుతుంది. ఇక్కడ అంటాడు, ఇంతకుముందు దావీదు చెబుతున్నాడు యుద్ధము యెహోవాదే అని చెప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే రాజ్యము యెహోవాదే. ఆయన ఎటువంటి వారు ఇక్కడ కొద్ది మాటలు చెప్తున్నాడు. అన్ని జనులను ఏలేటువంటి వాడు ఆయన. భూమి మీద కొద్దిమంది భక్తి లేక, నీతి లేక, పరిశుద్ధత లేక బ్రతుకుతున్న వారు ఉన్నారు. అలాంటి వారికి ఇది దీవెనకరమైనదే. ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు తప్పకుండా. అన్ని జనులకే సహాయం చేస్తున్న దేవుడు నీకు సహాయం చేయడా? నువ్వు బంధించబడి అవమానించబడుతూ ఉంటే ఆయన చూసి ఉండలేక కదా పరలోకం విడిచి వచ్చి నీ పాపపు శిక్షను భరించింది. మరి ఆయన కొరకు నువ్వు నమ్మకంగా జీవించగలిగితే దేవుడు తప్పక నీకు తోడుగా ఉంటాడు. నీవే ఇతరుల కంటే పై స్థానంలో ఉంటావు. కనుక అట్టి విధంగా దేవునికి అప్పగించుకో. రాజ్యం దేవునిదే, యుద్ధము దేవునిదే, పరిస్థితులు దేవునివే. నీవు నీ కలిగిన వాటన్నిటినీ దేవుని స్తుతిస్తూ ఇవన్నీ దేవునికే చెందును అని చెప్పగలిగితే నీ జీవితంలో మరింత సంతోషము ఎక్కువ అవుతుంది.
ఒక సంతానపు వారట దేవుని సేవిస్తారట, వారు ప్రభువుని గురించి వివరిస్తారట, ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటారట. పుట్టబోయేటువంటి వ్యక్తి రాజులు నేలేటువంటి వాడుగా ఉంటాడు అని చెప్తున్నాడు. నిజమే, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు, ఆయన సమస్తానికి అధికారి అయి ఉన్నాడు, సమస్తం ఆయనకు లోబడి ఉంటున్నాయి. యేసుక్రీస్తు మరణముతో ప్రారంభించబడిన కీర్తన మన ఆత్మీయ స్థితిలో దేవునికి ఎట్టి ప్రాధాన్యత ఇస్తున్నామో తెలియపరచబడుచుండగా, దేవునికి దగ్గరవు, ఆత్మీయంగా బలపరచబడు, నీ జీవితాన్ని కాపాడుకో, ఇతరులకు దీవెనకరంగా జీవించు. దేవుడి కొద్ది మాటలు మన వెనుకలో దీవించుగాక. ఆమేన్.